అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్లో ఆల్ అని పెట్టుకోండి. ప్రతి అప్డేటు మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంపుపై అయితే కనుక ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సో దానికి సంబంధించిన అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ విషయంలో ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఉద్యోగుల పదవీ విరమణ వయసును పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. న్యాయస్థానం ఆదేశాలతో ఉద్యోగుల యొక్క వయోపరిమితి పెంపుపై అయితే కనుక ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోబోతోంది. ఈ మేరకు ప్రభుత్వ ఉద్యోగ సంఘాల పదవీ విరమణ వయసు పెంపుపై ఏర్పాటు చేసిన ఉపసంఘం ఈ మేరకు కీలక నిర్ణయం తీసుకుంది. ఆ వివరాలు ఏంటి అని చూస్తే కనుక, ప్రభుత్వ రంగ సంస్థలు, కార్పొరేషన్లలో పనిచేస్తున్న ఉద్యోగుల యొక్క వయోపరిమితి వయోపరిమితి పెంపుపై ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం సోమవారం నాడు సమావేశమైంది. కేబినెట్ సబ్ కమిటీ సభ్యులైనటువంటి పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మంత్రి నారాయణ, అలాగే ఫైనాన్స్ శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ఈ సమావేశంలో పాల్గొని చర్చించడం జరిగింది. అమరావతి క్యాంపు కార్యాలయం నుంచి జూమ్ ద్వారా మంత్రి నారాయణ సమావేశంలో పాల్గొన్నారు. ఇక కోర్టు ఆదేశాలతో అరవై రెండేళ్ల వయోపరిమితితో రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క మంది ఉద్యోగులు ఇప్పటికే కొనసాగుతూ ఉన్నారని మంత్రి నారాయణ వివరించారు. ఇక ప్రభుత్వ రంగ సంస్థలు, కార్పొరేషన్లు కూడా తొమ్మిది, పది షెడ్యూల్ సంస్థలకు సంబంధించి ఉద్యోగులకు రిటైర్మెంట్ వయసు పెంపుపై సమాలోచనలు చేసింది. ప్రభుత్వంపై పైపడే అంటే ఎక్స్ట్రాగా మళ్ళీ రెండేళ్లు ఉండడం వల్ల ప్రభుత్వం పైపడే ఆర్థిక భారం ఎంత ఉంటుంది ఏంటి, ఆ భారం అంతా అంతా కూడా అధికారులతో సబ్ కమిటీ సభ్యులు చర్చించారు. కార్పొరేషన్ల వారీగా ఉద్యోగులు ఆర్థిక భారం వంటి వివరాలతో మరోసారి సమావేశం నిర్వహించాలని ఈ సందర్భంగా కమిటీ సభ్యులు నిర్ణయించారు. త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు అరవై రెండేళ్లకు పెంచాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పటికే ఎన్నో హామీలు ఇస్తున్న కూటమి ప్రభుత్వం ఈ క్రమంలోనే పదవీ విరమణ వయసు పెంపుపై నిర్ణయం తీసుకున్నట్లు చెప్తున్నారు. గత అక్టోబర్ సమయంలో దసరా పండుగకు డిఏ ప్రకటించిన విషయం తెలిసిందే. పదోన్నతులు, పెండింగ్ బిల్లులు చెల్లిస్తున్న ప్రభుత్వం తాజాగా రిటైర్మెంట్ ఏజ్ పెంచడం అయితే ఇప్పుడు విస్మయానికి గురి చేసిందంటున్నారు.